జై జ్యోతి, జగజ్యోతి, జయ జ్యోతిర్మయం. అసలు ఈ వీడియోని మీరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఒక 20 నిమిషాల వీడియోలో అతి ముఖ్యమైన విషయాలు మనకు ఉన్నాయి. ఈ వీడియోని మీరు పూర్తి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా ఈ వీడియో అనేక మందికి చేరుతుంది. నమస్కారం అండి. ఇప్పుడు మనం చూడబోయే వీడియో చాలా అంటే చాలా చాలా ముఖ్యమైన వీడియో, అతి ముఖ్యమండి. ఈ సృష్టి ఎలా ప్రారంభం జరిగింది, ఈ సృష్టి యొక్క విధి విధానం ఏ రకంగా జరిగింది, అసలు కృతయుగ సద్ధర్మం అనేది ఏమిటి, అసలు ఈ దివ్య గ్రంథం ఏంటి, ఈ చెప్పే బాబావారు ఎవరు, సనాతన స్వయంభ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ సృష్టికర్త అంటున్నారు, అసలు ఆ సృష్టికర్త ఎవరు, ఇలా సనాతన స్వయంభ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ కృతయుగ ధర్మాన్ని ఏ విధంగా మానవలోకానికి అందించారు, ఈ సృష్టి ప్రారంభం ఏ విధంగా జరిగింది, ఇలా అనేక విషయాలు మనకి ఈ దివ్య గ్రంథంలో వివరాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఒక 20 నిమిషాల వీడియో మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 20 నిమిషాల టైం కేటాయించి ఈ వీడియోని చూడవలసిందిగా మిమ్మల్ని కోరుచున్నాము. ఎందుకంటే సృష్టి చాలా ఇబ్బంది పరిస్థితిలో kruthayugam, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, కలియుగాంతంలో ఉంది. పరిస్థితి ఏ రకంగా, ఎలాంటి భయానక పరిస్థితులు మన కళ్ళ ముందు ఉంటున్నాయి మనం చూస్తున్నాము. కాబట్టి ఈ విషయాలు మీరు గ్రహించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము.
శుభం. ఈవేళ మూడవ దినం ఈ గ్రామానికి మేము వచ్చి నాలుగో దినం కానీ మూడవ దినాన్ని మాట్లాడుతున్నాం. ఈ మూడు దిన అంటే గతం 2 దినాల్లో సృష్టి యొక్క రహస్యాన్ని గురించి క్లుప్తంగా కొద్ది మాటలు మాత్రం చెప్పడం జరిగింది. రెండవ దినాన్ని మత సమైక్యతతో కూడినటువంటి ధర్మాన్ని ప్రబోధం చేయటం జరిగింది. ఇది 3 దినాలు మాత్రమే ఈ గ్రామంలో నేను మాట్లాడడం జరుగుతుంది. ఇది మూడవ దినం. కొంచెం ఒక విషయం మాత్రం నేను మూడవ దినాన్ని మీరు కని విని ఎరుగనటువంటిది, మీరు కని విని ఇప్పుడు వినిపించుకోలేనటువంటిది లేక వినబడనటువంటి విషయాలు ఈవేళ కొన్ని చెప్పాలని సత్యనారాయణ గారు చెప్పారు. ఎందుకంటే వారు ఈ ఏరియాలో ఉండేటటువంటి వాళ్ళు, ఈ 4 జిల్లాలు లో మీరు ఈ మెసేజ్ ఇవ్వండి, మీరు రాసినటువంటి దివ్య గ్రంథాంతాలకు మూలం ఏమిటి, ఆ ఆదిలో ఉండేటటువంటి దివ్యత్వం ఏమిటి, ఏ విధంగా మాతృత్వాన్ని స్టే చేసింది అనేటటువంటి విషయాలను గురించి కొన్ని చెప్పమన్నారు. కాబట్టి మీరు కని విని ఎరుగనటువంటి పేర్లు కూడా ఉన్నాయి. మీరు గ్రంథం చదువుకున్నట్లయితే మంచిది. ఒక పాఠం కుర్రాడు నేర్చుకోవాలంటే 10 దినాలు పడుతుంది, 15 దినాలు పడుతుంది. మనం ఒక పదార్థాన్ని రీసెర్చ్ చేసామంటే అనేక సంవత్సరాలు పడుతుంది ఒకే చిన్న పదార్థం. కానీ మనం సంపూర్ణం చేసుకోలేకపోతున్నాం. అలాంటి విషయాలు కొన్ని ఉన్నాయి. మీరు క్లుప్తంగా ఈ దివ్య గ్రంథంలో ఉండేటటువంటి విషయాలను మీరు తెలుసుకున్నట్లయితే మీరు మహోన్నతులవుతారు.
మహోన్నతులయ్యి మళ్ళీ మానవులుగా పుట్టరు, ఈ దుఃఖాన్ని అనుభవించరు. దుఃఖం నుంచి విమోచన పొందడమే కాకుండా ఈ దేహధారణ అనేటటువంటి దాని నుంచి కూడా మనం విమోచన పొందగలుగుతాం. ఎందుకంటే సృష్టికర్త తాను సృష్టించినటువంటి సృష్టిని దుఃఖంలో ముంచాలని అతను తలంచలేదు. కానీ మానవుడు తన స్వజ్ఞానం చేత దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని ఆధారం చేసుకొని దుఃఖాన్ని అనుభవించాడు తప్ప దేవుడు ఎవరినీ కూడా దుఃఖపెట్టడానికి ఇష్టం లేదు అతనికి, అలా చెయ్యలేదు కూడా. అయితే మొట్టమొదట ఆ పరమేశ్వరుని మనం పిలుచుకోవడం అలవాటు మన భారతీయులకి. మొట్టమొదట అతన్ని పిలుద్దాం. నిన్నను కూడా పిలిచాము, మొన్నను పిలుచుకున్నాం, ఈవేళ మూడో దినాన్ని కూడా పిలుచుకుందాం. ఓ సర్వేశ్వర, నీవు సృష్టికర్తవి, మాకు పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించు తండ్రి అని మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని అతని నామాన్ని రిసీవ్ చేసుకుందాం, పిలుచుకుందాం. అలాగైనట్లయితే మనం చెప్పుకునేటటువంటి విషయాలు మనకి అవగాహన అవుతుంది. ఫస్ట్ పాయింట్, అవగాహన లేకపోతే ఎంత వేదాంతం చెప్పినప్పటికీ కూడా వృధా, వట్టిది. కాబట్టి ఆచరణ లేని వేదాంతపు పలుకులు నిష్ప్రయోజనం. మనం ఆచరించేటటువంటి విషయాలని ఆ సృష్టికర్త మనకు తెలియపరిచాడు. మనం ఆచరించుకోగలం, ఆచరించలేమనేటటువంటి మాట లేనే లేదు. కాబట్టి మనం ఆచరిద్దాం, అనుభవించుదాం, తరిద్దాం. కాబట్టి ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని ఒకసారి పిలుద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి. దీనికి చదువు కాదు, ధనం కాదు. జ్యోతి శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి శాంతి. కృపా సత్య సంపూర్ణుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, మహిమాస్వరూపి, అనంత జ్ఞాని, అగోచరుడు, త్రికాలవేది అయ్యున్న ఓ తేజస్వరూప, మేము నిన్ను ఆహ్వానించుకొనిచున్నాము. అధర్మాలతో దుఃఖంతో జీవిస్తూ ఉండేటటువంటి ఈ సృష్టి నుంచి మమ్ము విమోచించు.
ఈ సృష్టి సౌభాగ్యమును సంరక్షించుటకు మానవలోకమును సంరక్షించు, కాపాడు, లోకాన్ని వినాశం చేయకు తండ్రి. నీవు సృష్టించినటువంటి ఈ సృష్టిని నీవే రక్షించుకొను. ఓ మానవలోకమా, నీవు ప్రశాంతత నొందినట్లు అద్వైత స్వరూపాన్ని నిన్ను నీవే స్థిరం చేసుకో. చిరంజీవులు, మనం ఆదిలో మనం వనజనులుగా ఉండినప్పుడు మీరు కని విని ఎరుగనటువంటి చరిత్రలు. ఆదిలో మనం అంటే మన పూర్వులు వనజనులుగా ఉండేవారు. అంటే వనాల్లో, కొండలలో, అడవుల్లో సంచార జీవితం చేస్తూ కొంత కొంత గుంపులు గుంపులుగా సంచారాలు చేస్తూ చిన్న చిన్న గుడిసెలలో జీవించేవారు. కొన్నాళ్ళు కొండ గుహలలో జీవించారు. అటువంటి పరిస్థితిలో ధృతి అనేటటువంటి ఒక జ్ఞానమూర్తి ఈ దేశాన్ని సంరక్షించాలని అనుకున్నాడు. అంటే జనుల్ని సంరక్షించాలని అనుకున్నాడు. అనుకున్నప్పుడు అప్పట్లో ఏం జరిగేదంటే ఒక సంఘం మరొక సంఘంతో భయపడి ఒకరిని కొట్టుకు చచ్చేవారు. అదంతా గతించిపోయింది. మరికొన్నాళ్ళకి సృష్టికర్త ఈ అజ్ఞాన అవివేకం, అంటే జంప్ చేశాను కొంచెం, అజ్ఞాన అవివేకంతో ఉండేటటువంటి మనుషుల్ని సంరక్షించాలని సృష్టికర్త సంకల్పం చేసుకున్నాడు. ఆ సంకల్పంలో ఒక దినాన్ని ఒక నూతనమైనటువంటి శరీరాన్ని సృష్టించాడు. చూడండి, బైబిల్లోను మట్టితోటి బొమ్మను చేసి దేవుడు ప్రాణవాయువును ఊదాడు, మనిషి నరరూపం ధరించాడు అన్నారు. కానీ సృష్టికర్త అలాగా బైబిల్లో క్లుప్తంగా ఆనాటి కాలం, ఆ కాలంలో మనుషులకి జ్ఞానోదయం అవడానికి మాత్రమే అలా రచింపబడింది. సృష్టికర్త క్రమ విధానాన్ని ఎప్పుడు కూడా మార్చలేదు, మార. ఒక దినాన్ని శ్వాసుడు అనేటటువంటి ఆయన తేనెపట్టు కొరకు చెట్టెక్కి చూస్తున్నాడు. తేనెపట్టు దొరుకుతుందని ఎక్కాడు. క్రిందని ఒక తటాకం ఉంది. ఆ తటాకం దగ్గర ఒక చిన్న పసిపాప దుఃఖంతో ఏడుస్తుంది. ఏమిటి ఈ అడవిలో ఈ పసిపాప ఎట్లా ఏడుస్తుంది? వాళ్ళ తల్లిదండ్రులు ఆహారం కొరకు ఈ అడవికి వచ్చారేమో అని చెట్టుకి ఇంకా కొంచెం పైకెక్కి చూస్తే అక్కడ ఎవరు లేరు. కానీ అక్కడ జలం మాత్రం ఉంది. తటాకు, చిన్నది బుయ్య నీరు. ఆ నీటిలో నుంచి రెండు ఛాయారూపాలు పైకొచ్చాయి.
రెండు ఛాయారూపాలు బయటకు వచ్చాయి. ఆకాశం నుంచి ఒక ఛాయారూపం క్రిందికి దిగింది. అవి అన్నీ కలియడంలో అగ్ని రూపం ప్రత్యక్షమైంది. ఆ అగ్ని రూపంలో నుంచి ఒక ఛాయారూపం బయటకు వచ్చింది. వచ్చి ఈ ఐదు ఛాయారూపాలు కలిపి, నాలుగు ఛాయారూపాలు కలిపి ఒక ఛాయారూపాన్ని పడుకోబెట్టింది. ఐదవ ఛాయారూపం ఆకాశం నుంచి దిగింది. ఆ ఛాయారూపం తాలూకు పొట్ట కోసింది. ఆ పొట్టలో నుంచి ఒక బిడ్డ బయటకు వచ్చింది. కానీ తర్వాత ఏం జరిగిందో అతడు చూడలేదు. కానీ శబ్దం మాత్రం విన్నాడు. అంటే అదృశ్య శక్తుల యొక్క సంయోగంలో ఒక రూపాన్ని సృష్టించాడు ఆ సృష్టికర్త. క్రమ పద్ధతిలోనే అతడు స్థిరం చేశాడు, కానీ అక్రమంగా పుట్టించలేదు ఈ సృష్టిని, కానీ మనల్ని కానీ. ఆ తరువాత ఓ శ్వాసుడా, ఈ బిడ్డ దగ్గరికి రా అని పిలిచాడు. భయపడుతున్నాడు, చెమట పట్టింది, ఎవరూ లేరు, అగ్ని జ్వాల మాత్రం వెలుగుతుంది. భయపడవద్దు, చెట్టు దిగిరా అని పిలిచాడు. చెట్టు దిగి వచ్చాడు. వచ్చిన తరువాత శ్వాసుడా, ఇదిగో ఈ బిడ్డని తీసుకుని వెళ్ళి ధృతికి అప్పగింపు. ధృతి అంటే ఆ తండాలకి యజమాని. ధృతి అక్కడి దగ్గరికి వెళతాడు, తీసుకుని వెళ్తాడు బిడ్డని. తీసుకుని వెళ్ళినప్పుడు నీ పేరు ఏమిటి అని అడుగుతాడు. అడిగినప్పుడు మయశృతి అని చెప్పు, ఆ తర్వాత నీకు మాట రాదు, ఇదిగో ఈ పండు తిను అని ఒక పండు ఇచ్చాడు. ఆ పండు అనేక రుచులుగా గోచరించింది. ఆ పండు తినిన తర్వాత ఇతను మౌనంలోకి వెళ్ళిపోయాడు. అంటే మాట కంట బిగించిపోయాడు. ధృతి దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డని ఇచ్చాడు. అతడే మైశృతి. ఆ మైశృతి ఇంకొక అమ్మాయిని కలిశారు. వాళ్ళిద్దరికీ పుట్టినవాడు సనాతన స్వయంభవ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ శరీరధారి అయి ధరణవతరించను. అతడే బ్రహ్మ. అతడే ఈ సృష్టిని నిర్మించినటువంటి ఆది దివ్యమూర్తి శరీరధారి అయి మానవ రూపంలో ధరణవతరించి అక్షర రూపాన్ని మనకిచ్చాడు. ఎలాగ అక్షరం? అతడు పుట్టిన తరువాత 12 సంవత్సరముల వరకు కూడా మాట రాలేదు, మోగవాడు. ఆ తల్లి దుఃఖపడుతూ ఉండేది, అమ్మ సుగంధి. తండ్రి కన్నీరు కారుస్తూ ఉండేవాడు మైశృతి. ఏమిటి నాకు ఈ బిడ్డ పుట్టింది, అయితే వీళ్ళ మ్యారేజ్ కూడా ఇతనికి 50 సంవత్సరముల వరకు కూడా ఎవరూ ఇతనిని ప్రేమించలేదు. ఆ కాలం తాలూకు సిద్ధాంతంలో ఆడపిల్ల మగవాళ్ళని పిలిచి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పిందంటే ఆ పిల్లవాడు ఆ పిల్లతో పెళ్లి చేసుకోవాలి, లేకపోయినట్లయితే వీలు లేదు. ఎందుకంటే ఆ పురుషుడికి పెళ్లి అవ్వదు, ఈ కన్యకి కూడా పెళ్లి అవ్వదు. అది ధర్మం అక్కడ.
అంతేకాని వరకట్నాలు కట్నాలు పుచ్చుకొని వ్యాపారాలు చెయ్యలేదు. సత్యమైనటువంటి యుగ ధర్మాన్ని ఆ వేళ పోషించారు ఆ ప్రజలు. అంటే చిన్నది కలిపాను ఇక్కడ. అయితే మైసృతి 12 సంవత్సరాల వరకు కూడా మౌనంలో ఉన్నాడు. ఒక దినాన్ని మైసృతి అంటే ఎప్పుడు మైసృతి ఏం చేసేవాడంటే ఉదయం లేచి, మనకు సూర్య నమస్కారం ఎలాగొచ్చిందో నేర్పుతున్నాను. మైసృతి ఉదయం లేచి నదికి పోయి స్నానం చేసి సూర్య భగవానుని చూస్తూ ఉండేవాడు. చూస్తూ చూస్తూ ఆ కళలని స్వాధీనం చేసుకునేవాడు, ఆనందించేవాడు. కానీ అప్పటికి దేవుడు అనేటటువంటిది కానీ, దెయ్యం అనేటటువంటిది కానీ, దేవతలు అనేటటువంటిది కానీ ఏమీ లేవు. పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు ఏమీ లేవు. కానీ ఆ మైసృతి సూర్యుడిని చూస్తూ తన్మయత్వంలో ఆనంద స్వరూపుడిగా ఉండేవాడు. అతని గర్భంలోనే ఈ సనాతన స్వయంభావ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ జన్మించాడు. చిన్నప్పటి నుంచి తండ్రితోటి ఆ కొలను దగ్గరికి వెళ్లి స్నానం చేసి ఇతను కూడా ధ్యానంలోకి వెళ్ళేవాడు, సూర్యుని చూసేవాడు. ఒక దినాన్ని అకస్మాత్తుగా అందరూ గ్రహింపవలసినటువంటి విషయం ఇది. అక్షరం అక్షరం మనకి లిపి ఎలాగొచ్చింది అనేటటువంటి విషయం మీరందరూ కూడా గ్రహించుకొని తరించాలనేటటువంటి దానికి నేను ఈ విషయాలన్నీ విప్పి చిన్నపిల్లలకి పాలు పోసినట్లు చెప్తున్నాను. మీరు గ్రహించుకోవాలని నేను వినయంగా చెప్తున్నాను. ఎందుచేతంటే అజ్ఞాన అవివేకముతో మనం ఏ దేనిని సాధించలేము. అర్థం కానిటువంటి విషయాలను మనం అవగాహన చేసుకోలేము. అలాంటివి కాకుండా అక్షరం అనేటటువంటిది ఎలాగొచ్చిందో, ఆ లిపి ఎలాగొచ్చిందో అనేటటువంటి దానికి ఇది మీకు తెలియపరుస్తూ ఆ లిపిలోనే ఈ సిద్ధాంతం రాయబడింది. అందుచేత అది మన మాతృమూర్తి అయినటువంటి ఆంధ్రమాత వడిలో నేను జన్మించాను కనుక ఆంధ్ర భాషలో ఇది రాసి మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విషయం ఏమిటంటే ఇక్కడ నేను చెప్పాల్సింది, అతడు ధ్యానం చేసుకుంటున్నాడు. తండ్రితో సమానంగా ఆ సూర్యుని చూసి కళ్ళు మూసుకున్నాడు. ఒక దినాన్ని మబ్బు పట్టింది, వర్షం పడింది. ముందుగా అక్కడ దల దల అంటే బురద ఉంది. చెట్టు కొమ్మ మీద నుంచి ఒక కొమ్మ విరిగి ఆ ప్లెయిన్ గా ఉండేటటువంటి బురద మీద పడింది. పడటంతో ఆ కొమ్మను తీసి పారేసి అతను కూర్చున్నాడు. లేచి చూశాడు. ఆ కొమ్మలో నుంచి చిన్న గీతలు గీతలుగా రూపాల ఆకృతులు కనిపించాయి. ఆ రూపాల ఆకృతులనే దిద్దుకుంటూ ఇతడు ఏకాగ్రతలో వెళ్ళిపోయాడు. అంటే అతనికి గురువు ఎవరు?
అందుచేతనే అతన్ని మనం స్వయంభవుడిని అంటాం. తనలో తానే ఉండెను, తానే తనై ఉండెను, తనంత తానుగా ఉండెను, స్వయంభవుడు. అతడు ఆ గీతను చూసి ధ్యాన సమాధి స్థితికి వెళ్ళిపోయాడు. తండ్రి పిలిచాడు, పలకలేదు. తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. కన్నీరు పెట్టింది తల్లి, బిడ్డ కదలటం లేదు, మాట్లాడటం లేదు. 12 సంవత్సరాల మౌనంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత అతను వర్చస్సు అంటే వర్చస్సు నుంచి ఒక కాంతి వచ్చింది, తారామండలం ఢీకొంది. వెంటనే అతని చెవుల్లో పడింది ఆ తారామండలం తాలూకు శబ్దం. అప్పుడు అనేటటువంటి నాదంతో అతని కంఠం తెరుచుకున్నాడు. మొట్టమొదట తల్లిని చూశాడు. అమ్మా అని ఆ అనేటటువంటి అక్షరంతో అతడు రెండు పెదవులు కలిపాడు. కలిపి ఆ అమ్మ అనేటటువంటి శబ్దం ఆదిలో వచ్చింది. మా ఆ మా అంటే అది ఓంకారం నుంచి విడుదలయ్యింది. అప్పుడు ఆ తల్లి దగ్గరికి వచ్చి పాదాలకి నమస్కారం చేసి, అంతవరకు నమస్కారం కూడా తెలియదు, ఆ ధూళిని తీసి గురుముఖటాన్ని పెట్టుకుని నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే అతనిలో నుంచి ఒక కాంతి పుంజం బయటకు వచ్చింది. సృష్టి ఎటు చూసినప్పటికీ కూడా, ఎక్కడ చూసినప్పటికీ కూడా దుఃఖం. అప్పటికే ఒకరినొకరు హింసించుకొని జీవుల హింసలతో జీవిస్తూ ఉండేటటువంటి వాడు. అతను మౌనంలో ఉండినప్పుడు అతను కొంతమంది వెంబడించారు. చిన్న పిల్లలు, బాలుడు. ఆ బాలుడు, ఇతను కూడా బాలుడే. 12వ ఏటనే అతను తయారయ్యాడు. కొంత 10 మంది బాలుల్ని తీసుకున్నాడు. వాళ్ళ పేర్లు పెట్టాడు. దివ్య బ్రహ్మ, దేవ బ్రహ్మ, నాద బ్రహ్మ, అక్షర బ్రహ్మ, ధర్మ బ్రహ్మచారి, కర్మ బ్రహ్మచారి అని 7గురికి నామాలు పెట్టాడు. వాళ్ళతోటి పాటుగా ముగ్గురు ఆడపిల్లలు కూడా ఆ సృష్టికర్త దగ్గర ఉన్నారు. ఆ సృష్టి వాళ్ళ పేరే పార్వతీ, లక్ష్మి, సరస్వతిని ఇప్పుడు మనం పిలుస్తున్నాం. అన్నమయి, శక్తిమయి, జ్ఞానమయి, ముగ్గురు. ఈ 10 మందితో అతడు అక్షర రూపాన్ని తయారు చేసి దేవనాగరిక లిపిని ఆర్జన్ అంటే ఈ సృష్టిలో మొట్టమొదట అక్షరం దిద్దింది సనాతన స్వయంభవ ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ. క్రమ పద్ధతిలోనే చెప్పాడు. కానీ భుజాల నుంచి ఒకడు వస్తే, తలలో నుంచి ఒకడు వస్తే, వక్షస్థలం నుంచి ఒకడు వస్తే, కాళ్ళల్లో నుంచి ఒకడు వస్తే అనేటటువంటి మాటలు ఇక్కడ లేదు. అక్షర రూపంలో తాను తయారు చేసి ఒక యూనివర్సిటీని తయారు చేశాడు. అంటే ప్రతి పిల్లల అందరికీ కూడా ఆ స్వయంభవుడైనటువంటి వాడు అక్షర జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఆ అక్షర జ్ఞానమే దేవత నాగరిక లిపి. ఆ లిపిలో అతను ప్రతి విషయంలో కూడా మీరందరూ అర్థం చేసుకోవాలి. ఉదయం లేచిన వెంటనే ఆ ప్రభు సృష్టికర్త తల్లి దగ్గరికి వచ్చి ఆ తల్లి పాదాలకు నమస్కారం చేసి ప్రతి విషయానికి కూడా మట్టి తీసి భూమగ్గాన్ని పెట్టుకుని నాలిక తెగులు తగిలించేవాడు. ఇలాగా సంవత్సరాలు గతించిపోయాయి. విద్యాజీవనం అనేటటువంటి విద్య, అప్పటి నుంచే విద్య అనేటటువంటి శబ్దం వచ్చింది. ఇదంతా కూడా మూడు విధాలుగా చెప్పబడింది రాజ్యాంగంలో. ఐక్యత, ప్రేమ, అహింస, ఇవి మూడు కూడా స్థిరం చేయడం అనేటటువంటిది జరిగింది. దీనినే ద్రవిడ. ద్రవిడ అంటే మూడు అక్షరాలు, సమిష్టి, ఐక్యత, ప్రేమ. ఈ మూడు అక్షరాల నుంచి అక్షరాలు రాయబడాయి, గ్రంథాలు రాయబడ్డాయి, ప్రచోదన ధర్మశాస్త్రం రాయబడింది. ఆ ధర్మశాస్త్రంలో ఏ విధంగా రాజ్యాన్ని పరిపాలించారు, ఆనాటి ప్రజలు ఎలా ఉండేవారు అనేటటువంటిది ప్రతి విషయంలో కూడా అమ్మ దగ్గరికి వచ్చి పాద నమస్కారం చేసిన తర్వాత అతను వ్రాత మొదలుపెట్టి ఈ 10 మందికి కూడా జ్ఞానోపదేశం చేశాడు ఆ సృష్టికర్త. అతని పేరు ఒక్కసారి మీ నోటంట వింటే చెప్తే నేను విని ఆనందిస్తాను. సనాతనం స్వయంభవం ప్రచోదనుడు జ్యోతిర్మయ పరబ్రహ్మ. అటువంటి సృష్టికర్త మనకి జ్ఞానాన్ని ప్రసాదించాడు ఆ కాలంలో. అక్కడి నుంచే అహింసా సిద్ధాంతం మొట్టమొదట ప్రపంచంలో అహింసా సిద్ధాంతాన్ని ప్రతిపాదించి సర్వజీవులని సంరక్షించి ఆత్మ వికాసానికి అమ్మని పూజించమని మాతృ పూజని ప్రతిపాదించినటువంటి ఆ సృష్టికర్తకి మనం ఏమి ఇవ్వగలం? ఆ సృష్టికర్తకి మనం ఏమి ఇవ్వగలం? ఆ సృష్టికర్త మనకి జ్ఞానం ప్రసాదించాడు, అవయవాలు ప్రసాదించాడు, బుద్ధి జ్ఞాన వివేక వికాసాలను ప్రసాదించాడు. కానీ అక్రమంగా, అన్యాయంగా, అవివేకంగా, దుష్క్రియలతో జీవించమని మనకు చెప్పలేదు. ప్రతిదీ కూడా ధర్మం. అందుచేతనే ప్రతి ఒక్కటి కూడా ధర్మత్రాసు నేను పెట్టుకుని వ్రాయడానికి గల కారణం ఏమిటంటే, ఈ ప్రకృతి సంబంధమైనటువంటి శరీరం కనుక నా సంకల్పంలో ఏ దోషమైనా వచ్చినట్లయితే అది దోషమైపోతుంది. అక్షరం ఇది అక్షరం కానటువంటిది. సత్యవేదామృత సారమంతా కూడా ఇందులో ఇమడ్చాలి అనేటటువంటి విధానంలో ఆ ధర్మదేవతని దగ్గర పెట్టుకొని నేను సంకల్పించినటువంటిది అక్షరం రాస్తూ అందులో విసిరేవాడిని. ఆ ధర్మంలో అంటే విసిరేవాడిని. అది స్వీకారం చేసుకొని ఆ అక్షరం స్థిరమైతే ముళ్ళు సమానంగా ఉండేది, అస్థిరమైతే బ్యాలెన్స్ తప్పిపోయేది, అది పనికిరాదు అనమాట. ఆ విధంగా మీకు ఇందులో అక్షరాలను పొందుపరిచి ఆ పరమేశ్వరుడు తాలూకు అక్షరాన్ని మీకు అందించడం జరిగింది ఈ దివ్య గ్రంథం. కాబట్టి సనాతన స్వయంభవ పరిచోతన జ్యోతిర్మయ పరబ్రహ్మ యొక్క తల్లి ఎవరు? అమ్మ సుగంధి. ఆవిడ ఎటువంటిది? బుద్ధి జ్ఞాన వివేక వికాసాలతో ఆ కుమారుని పెంచి ప్రేమించి తన స్తన్యపానంతో రూపాన్ని దిద్దింది అమ్మ. అటువంటి మాతృమూర్తికి సృష్టికర్తే ప్రణామం చేస్తే ఈ వేళ మనం కన్న తల్లిదండ్రులని ద్వేషించి దూషించి తృణీకరిస్తున్నామే, మరి మనకు సద్గతి ఎట్లా వస్తుంది?
మనకి దుర్గతే కారణమవుతుంది. కనుకనే దుఃఖాన్ని అనుభవిస్తున్నాం, పాపమునే పలహారంగా సేవిస్తున్నాం, పాపాన్నే తేనెలాగా తీయలాగా రోజుగా తింటున్నాం. కాబట్టి అటువంటి సృష్టికర్తే ప్రణామం చేసినప్పుడు మన తల్లికి మనం ప్రణామం చేయటంలో మాతృత్వాన్ని స్టే చేయడం కొరకు నేను ఎంతగా ప్రయాసపడుతూ ఉంటానో ఆలోచించండి. కాబట్టి మనం మన తల్లిదండ్రులను ప్రేమించి వారి ఆజ్ఞలను గైకొని మన బంధుమిత్రులతో ఐక్యత ప్రేమానురాగములతో కలిసి ఉండి మనల్ని మనం సంరక్షణ చేసుకున్నప్పుడే మనకు శాంతి. అలా కాకపోయినట్లయితే అశాంతి, దుఃఖం మనల్ని వెంట వెంబడిస్తూ ఉంటుంది. దుష్టత్వంతో జీవించమని చెప్పేసి ధర్మశాస్త్రాన్ని ప్రభు ఇవ్వలేదు.